కృష్ణా జిల్లా ఎస్పీ గుడివాడ డీఎస్పీ ఆదేశాల మేరకు గుడివాడ 2 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని నూతన సంవత్సర వేడుకల సందర్భంగా శాంతి భద్రతల పరిరక్షణ కోసం గుడివాడ 2 టౌన్ పోలీసులు కఠినమైన నిబంధనలు జారీ చేశారు. బైక్లకు సైలెన్సర్లు తొలగించి శబ్ద కాలుష్యం కలిగిస్తూ వాహనాలు నడిపినా, అతివేగంగా వెళ్లినా అటువంటి వాహనాలను తక్షణమే సీజ్ చేయడం జరుగుతుందని ఎస్పీ తెలిపారు. మద్యం సేవించి వాహనాలు నడిపే వారిపై కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు వాహనాలను స్వాధీనం చేసుకుంటామని హెచ్చరించారు. ప్రజలందరూ నూతన సంవత్సర వేడుకలను ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బాధ్యతాయుతంగా తమ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా జరుపుకోవాలని గుడివాడ 2 టౌన్ పోలీసులు కోరారు.
గుడివాడ 2 టౌన్ పోలీస్ స్టేషన్ సిబ్బంది అందరి తరఫున గుడివాడ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. కృష్ణా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు గారి మరియు గుడివాడ సబ్ డివిజన్ పోలీస్ అధికారి అయిన వినీల్ గారి ఆదేశాల మేరకు ప్రజలకు ఈ సూచన చేయడం జరుగుతుంది. 31st night new year సెలబ్రేషన్స్లో silencer తీసి వాహనం నడిపినా కానీ, స్టంట్స్ ఏమైనా చేసినా కానీ, మైనర్లకు ఎవరన్నా వాహనం ఇచ్చి వాళ్ళు వెహికల్ చెకింగ్ చేసినప్పుడు దొరికినా కానీ, ప్రజలకి ఇబ్బంది కలిగించేలాగా, పబ్లిక్ సేఫ్టీకి ఇబ్బంది కలిగించేలాగా రోడ్స్ మీద ఎవరన్నా కేక్స్ కట్ చేసి అనే ప్రజలను ఇబ్బంది పెట్టినా కానీ వీరందరిపై కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. 31st నైట్న పోలీస్ స్టేషన్ పరిధిలో అన్ని చోట్ల కూడా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బందోబస్తులో మేము డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, ఈ స్పీడ్ డ్రైవింగ్ కానీ మొత్తం అన్ని కూడా కట్టడి చేయడం జరుగుతుంది. ఈ ప్రజలందరికీ ఎవరికన్నా ఇట్లాంటి నోటీస్ చేస్తే కనుక వెంటనే డయల్ 112 కాల్ చేసి మాకు తెలియపరచవలసింది కోరుతున్నాం. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడం కానీ, బహిరంగ ప్రదేశం పొలాల దగ్గర ఎక్కడన్నా కూర్చుని గొడవ పడే పరిస్థితులు ఉన్నా కానీ వారందరి మీద కూడా స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. ఈరోజు రాత్రికి వారందరూ కూడా ఎక్కడ మనం బహిరంగ ప్రదేశాల్లో ఎక్కడా చేయకుండా ఉండాలని కోరుతున్నాం. అందరూ కూడా ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో సేఫ్టీ పాటిస్తూ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకోవాల్సిందిగా కోరడమైనది. Thank you. Gudivada 2 town police station.